ఓం నమ శివాయ. Welcome to Universal Tarot Telugu. Hi guys, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే రీడింగ్ చూసేద్దాం. రీడింగ్ చూసేటప్పుడు ఎవరు ఈ రీడింగ్ అంతా నాదే అని మనసు నొప్పించుకోవడానికి ట్రై చేయకండి. ఎవరి ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్గా మాత్రమే తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అంతా రీడింగ్ అంతా అలా కనెక్ట్ అవ్వటం కానీ ఎక్కడో రేర్గా జరుగుతుంది. సో అన్ని పాయింట్స్ మీది కాకుండా మీదే అనుకుని తీసేసుకుని మనసు నొప్పించుకుని బాధపడకండి. సో మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? రీడింగ్ స్టార్ట్ చేద్దాము. కార్డ్స్ తీద్దాం. First card five of swords, seven of pentacles, nine of swords. So reading start చేసేద్దాం. ఇక్కడ ఫాస్ట్లో జరిగింది ఏంటంటే, మీ పర్సన్ మీ బాండింగ్ అంతా కొంచెం మంచిగా ఉంది అనుకునే టైంలో మిమ్మల్ని మోసం చేసి మీ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోవటం అనేది జరిగింది. సో ఈ పర్సన్ ప్రాక్టికల్, ఒక్క విధంగా చెప్పాలంటే ఈ పర్సన్ ఒక ప్రాక్టికల్ అనమాట. ప్రాక్టికల్గా ఆలోచించి ఎప్పుడూ మీ రిలేషన్లో ప్రాక్టికల్గానే బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. మీరు మాత్రం జెన్యున్గా ఉండేవారు. సో ఈ పర్సన్ మీ రిలేషన్లో ఉంటూనే ఇంకొక చాయిస్ అనేది తీసుకుని అదర్ రిలేషన్ అనేది చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. సో ఒక టైం చూసుకుని తను ఒక దొంగల మూవ్ ఆన్ అయిపోయి మీకు చెప్ప పెట్టకుండా మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. సో ఈ పర్సన్ అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో బాగా మీ అంటే మీకన్నా ఫెసిలిటీస్ తనకి బాగుంటుంది సంథింగ్ తను ఏమైతే అనుకుని ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళారో సో అంతా రివర్స్ అయిపోయిందనమాట థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళేసరికి. అంటే ఈ person practical and third party కూడా ప్రాక్టికల్ అనమాట. సో ఇక్కడ మీ బాండింగ్లో వచ్చి మీ రిలేషన్లో వచ్చి ఈ పర్సన్ ప్రాక్టికల్, మీరు జెన్యూన్ అనమాట. సో ఇక్కడ రిలేషన్ అనేది బాగుంది అని ఈ పర్సన్కి తెలిసినప్పటికీ, మీరు జెన్యూన్ అని తెలిసినప్పటికీ, సో ఈ పర్సన్ అనేవారు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళారనమాట మీ పర్సన్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్కి మీ పర్సన్కి అన్నీ ఇక్కడ మీ రిలేషన్లో మిమ్మల్ని ఏ విధంగా అయితే బాధించి వేధించి హింసించేవాళ్ళు జెన్యూనిటీ జెన్యూన్గా ఉన్నా సరే, ఆ విధంగానే ఈ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సేమ్ టు సేమ్ అక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన ప్రయోగించడం అనేది జరిగింది. సో ఈ పర్సన్ అనవసరంగా మీ బా మీ రిలేషన్ని చెప్ప పెట్టకుండా మూవ్ ఆన్ అయిపోవటం, వదిలేసుకోవటం, అన్ ఇలా తప్పు పని చేశాను అని రియలైజేషన్ కలిగిందనమాట. సో ఇప్పుడు సో ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, నాకు తగ్గ పర్సన్ మీరే అని మీ పర్సన్ మిమ్మల్ని అనుకుంటున్నారనమాట. సో అక్కడ ఏంటంటే ఎంత ఇంకా సరిదిద్దుకోలేని, అంటే ఎంత ఓపిక పట్టినా కూడా ఆ పర్సన్ అనేవాళ్ళు హింసించటమే, ప్రాక్టికల్గా ఉండటమే, తన అవసరాలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ వాళ్ళ అవసరాలు మాత్రమే తీర్చుకోవటం. సో మీ పర్సన్కి ఒక వాల్యూ అనేది ఇవ్వకపోవటం, సో మీ పర్సన్ని మీలా ఒక మంచి మదర్లీ నేచర్తో చూడకపోవటం, తన అవసరాలు తీర్చకపోవటం అనేది సంథింగ్ మీ పర్సన్కి అక్కడ అనుకున్నంత ఫెసిలిటీగా లేదు. సో మిమ్మల్ని ఏ విధంగా అయితే మీ తప్పు లేకుండా బాధించారో, సో ఇంత చేసినా మీ పర్సన్కి చాలా మళ్ళా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేయటం ఆ పర్సన్నే థర్డ్ పార్టీ. అండ్ ఇంకా ఏంటంటే మీ పర్సన్ని ఒక ప్రాక్టికల్గా అంటే విలువ వాల్యూ అనేది ఇవ్వకుండా చూడటం అనేది అదంతా మీ పర్సన్ తట్టుకోలేకపోయారనమాట థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సో ఇప్పుడు అక్కడ ఉన్నా సరే ప్రతిదీ ప్రతి చోట మీకు ఆ థర్డ్ పార్టీకి కంపేర్ చేసుకుని చూస్తూ ఉండేవారనమాట. ఏంటంటే ఈ రీడింగ్ని బట్టి ఏం తెలుస్తుందంటే మీరు ఎంత జెన్యున్గా ఉండేవారు, మీరు ఎలా ఉండేవారు, అప్పుడు ఆ పర్సన్ థర్డ్ పార్టీలో ఆ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీరు ఎలా బిహేవ్ చేసేవారు తన పట్ల అనేది ఈ పర్సన్ అనేది చూ కంపేర్ చేసి చూసుకోవటం అనేది చాలా విషయాల్లో చూసుకోవటం మీరే బెటర్, తనకి మీరే ఒక లైక్ లైఫ్ పార్ట్నర్ అనే ఉద్దేశము ఈ పర్సన్కి అర్థమైందనమాట. సో ఇంకా ఎప్పుడు తప్పులు ఉన్నా ఈ పర్సన్ ఏదన్నా మీ మధ్యన మీ రిలేషన్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ ఏదైనా గొడవలు పడి చిన్న చిన్నగా మనస్పర్ధలు వచ్చినా సరే ఈ ఈ పర్సన్ మీ పర్సన్ది తప్పైనా కూడా మీరే ఈ పర్సన్కి సారీ చెప్పటం, మళ్ళా మళ్ళా మామూలుగా కలుసుకోవటం అంతా జరిగేదన్నమాట. ఎప్పుడు చేసేవారు మీ పర్సన్ని మీరు ఎప్పుడు ప్రాధీపడినట్టు అడగటం, అంటే ఈ పర్సన్నే మీ రిలేషన్లో ఉన్నప్పుడు ఈ పర్సన్నే తప్పులు చేసేవాళ్ళు, మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని బతిమలా బతిమలాడి మళ్ళీ మీకు మీరు స్వా సారీ చెప్పే వరకు ఆ పర్సన్ అలా కన్ అంటే రెస్పాండ్ అవ్వకుండా ఉండటం అనేది జరిగేదన్నమాట. సో ఇలాంటివి మీ రిలేషన్లో ఉన్నప్పుడు చాలా టైమ్స్ జరిగినాయి అని ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో ఇంకా ఏమిటంటే ఈ పర్సన్కి ఇప్పుడు నైట్ అంటే నైట్ టైం బాగా నిద్రపోకుండా ఏడవటం అనేది జరుగుతుందన్నమాట. ఒక చిన్న పిల్లాడి ఏడుపు ఎలా అంటే చిన్న పిల్లవాడు ఎలా ఏడుస్తాడో సేమ్ మీ పర్సన్ ఇంకా మీ ఫొటోస్ చూసుకొని మీకు సంబంధించిన పిక్చర్స్ కానీ అలా చాట్ కానీ అంతా చూసుకుని ఈ పర్సన్ పదే పదే ఇంకా నిద్ర కూడా పోకుండా నైట్ టైం అనేది ఏడవటం అనేది జరుగుతుందన్నమాట. సో ఎందుకు ఇలా ఈ రీడింగ్లో తెలిసింది ఏంటంటే మీ పర్సన్ అనేవారు ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ను భరించలేకపోతున్నారనమాట. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. సో అయిపోయి మీ మీ లైఫ్లోకి రావాలి. సో మీరు ఏంటంటే ఇప్పుడు ఇదివరకు మీరు ఎలా ఉండేవాళ్ళు, జెన్యున్గా ఉండి మీ పర్సన్నే మీకు ఇంకా ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. ఈ ఏవి పట్టించుకోకుండా మీ వర్క్ని కూడా పక్కన పెట్టేసినట్టుగా మీరు బిహేవ్ చేస్తూ మీ పర్సన్ రిలేషన్కి అంత వాల్యూ ఇచ్చేవారనమాట మీరు. సో సడన్లీ ఏమైందంటే ఈ ఎవరికైనా ఒక హద్దు ఉంటుందన్నమాట, ఒక అదుపు. ఏంటంటే ఈ పర్సన్ ఎంతగా మీరు ఎంతగా జెన్యున్గా ఉన్నా ఎంతగా ఇలా మోసం చేసి వెళ్ళిపోవటం అనేది మీరు తట్టుకోలేని విషయం అయిందనమాట. మీరు కూడా చాలా ఏంటంటే డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళిపోయారనమాట. సో ఈ ఈ రీడింగ్లో తెలిసేది ఏంటంటే మీరు చాలా రియలైజ్ అయ్యి మీరు సంథింగ్ ఏదైనా సరే మోటివేషనల్గా మీరు ఎలా మీ మైండ్ని సరి చేసుకునైనా మీరు స్ట్రాంగ్గా తయారైపోయారు. ఇప్పుడు ప్రెజెంట్ మీరు ఎలా ఉన్నారంటే ఒక స్ట్రాంగ్ పర్సన్గా తయారైపోయారు. అది మీ పర్సన్ చూసి తట్టుకోలేకపోతున్నారనమాట. ఇలా మన మీ రిలేషన్లో ఉన్నప్పుడు మీరు మీ తప్పు లేకుండానే సారీ చెప్పటం, మీరు మీ పర్సన్ని చేజ్ చేయటం, అదంతా మీ పర్సన్కి ఒక హ్యాపీనెస్ అనమాట. మిమ్మల్ని కావాలనే ఉద్దేశపూర్వకంగానే మిమ్మల్ని మీతో సారీ చెప్పించుకోవటం, మిమ్మల్ని చేజ్ చేపించటం, అదంతా మీ ఒక అంటే లైక్ that సైకులా అనుకోవచ్చు. అలాగా మేము మిమ్మల్ని చాలా బాధలు పెట్టేవారనమాట. సో ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. సో ఈ పర్సన్ ఏంటంటే మీకు మీ రిలేషన్లోకి మళ్ళీ వచ్చి రీయూనియన్ చేయాలన్నా కూడా మీరు అసలు యాక్సెప్ట్ చేస్తారా లేదా? సో మీరేంటి స్ట్రాంగ్ అయిపోయారు. మీకు కొన్ని సిమ్టమ్ ఏంటంటే మీ పర్సన్ మీకు రీ రీయూనియన్ చేయటానికి వస్తున్నట్టు, మీ పర్సన్ మీకు దగ్గరగా అవటానికి చూస్తున్నారనే విషయం తెలిసినా కూడా మీరు ఏమీ ఆ పర్సన్ని చేజ్ చేయకపోవటం, మెసేజ్ చేయకపోవటం, కాల్ చేయకపోవటం అనేది ఆ పర్సన్ తట్టుకోలేని విషయం అయిపోతుందన్నమాట. సో స్ట్రాంగ్గా మీ రిలేషన్లో ఉన్న ఎన్ ఈ ట ఎన్ని ఎంత అంటే ఎంత టైం మీ రిలేషన్లో ఉన్న రోజుల్లో ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఈ పర్సన్ అంటే మీ పర్సన్ మీ నుండి ఇంత స్ట్రాంగ్గా మీరు ఉండటం అనేది ఈ పర్సన్ ఎప్పుడు చూడలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏంటంటే మీరు అంత స్ట్రాంగ్ అయిపోవటం చూసింది ఫస్ట్ టైం మీ పర్సన్. సో ఎందుకు ఇలా స్ట్రాంగ్ అయిపోయారు అనేది మీ పర్సన్కి చాలా బాధ అనమాట, వేదన. ఏంటంటే డే అండ్ నైట్ ఒక వర్క్లో ఉన్న మీ పర్సన్ వర్క్లో ఉన్నా కూడా మీ ఆలోచనే, నైట్ టైం వెళ్ళినా కూడా ఈ పర్సన్కి నిద్ర రాకుండా మీ గురించి ఆలోచించటం, బాధపడటం, ఏడవటం. అంటే ఏడవటం అంటే ఒక మాదిరిగా కాదు పాపం, ఏంటంటే సిచ్యువేషన్ అలా తను అంటే మీ పర్సన్ చేసుకున్న దానికి అంటారు కదా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని కర్మ అలా పాపం నడిపించేసింది. సో యూనివర్స్ ఇవ్వాల్సిన పనిష్మెంట్స్ అనేవి ఇచ్చేసినాయి. ఇప్పుడు ఏంటంటే మీరు మీరు కావాలి అంతే. ఇంకా ఈ రిలేషన్కి మళ్ళీ మీ రిలేషన్కి వచ్చి రీయూనియన్ చేసుకోవాలి. సో మీరు రెడీగా లేరు. సో మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? మీరు స్ట్రాంగ్ అయిపోయారు. మీరు స్ట్రాంగ్ అయిపోవటం ఈ పర్సన్కి చాలా చూడలేనంత, తట్టుకోలేనంత బాధ, వేదన అన్నమాట. ఏంటంటే ఇలా మీరు స్ట్రాంగ్గా ఉండకూడదు. మళ్ళీ ఈ పర్సన్ రావా వస్తున్నారని తెలిస్తే మీరు యాక్సెప్ట్ చేసేయాలి వెంటనే. మీరే ముందు ఈ పర్సన్కి సపోర్ట్గా నిలిచి అంటే రిలేషన్లో మంచిగా ఉందాము అని చెప్పేసి మీరే అనాలి, మీరే మాట్లాడాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచన అనమాట. సో మీరు అలా లేరు. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే స్ట్రాంగ్ అయిపోయారు. యూనివర్స్ పుణ్యమా అంట మీరేంటంటే మీ వర్క్లో మీకు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీకు మీరు మీ కెరియర్ పైన దృష్టి పెట్టి మీరు మీ ఫోకస్ అంతా ఇప్పుడు మీ కెరియర్ పైన ఉండేటట్టుగా చూసి మీరు స్ట్రాంగ్ అయిపోయారనమాట. మీరు స్ట్రాంగ్ అయిపోవటం అనేది ఈ పర్సన్కి చాలా బాధగా ఉండి ఏడవటం అనేది జరుగుతుంది. సో ఇంకా ఏంటంటే ఈ రీడింగ్లో ఈ పర్సన్ అనేవాళ్ళు కెరియర్లో బాగానే డబ్బది సంపాదించుకున్న, ఆర్థిక విషయాల పట్ల అండ్ అంటే ఫైనాన్షియల్గా కూడా ఈ పర్సన్ అనేవాళ్ళు బాగున్నా ఈ పర్సన్కి అన్ని విషయాల్లో ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, వెల్ అండ్ గుడ్. బట్ ఏంటంటే మీరు లేరు ఆ పర్సన్ లైఫ్లో, మీరు లేరన్న విషయం ఆ పర్సన్ తట్టుకోలేకపోతున్నారనమాట. ఫస్ట్లో ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నప్పుడు మీరు ఎంత జెన్యూనిటీగా ఉన్నారు, జెన్యున్గా లవ్ చేస్తున్నారు అనేది ఈ పర్సన్కి తెలియలా. సో అప్పుడు టేక్ it ఈజీగా తీసుకున్నారు. సో ఇప్పుడు యూనివర్స్ పనిష్మెంట్స్తో ఈ పర్సన్ ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆ కర్మ అనేది అనుభవించిన తర్వాత నిజాలు అంటే ఈ పర్సన్ అంటే ఒక మైండ్ సెట్ అనేది చేంజ్ అయిందనమాట. యూనివర్స్ ద్వారా ఈ పర్సన్ మైండ్ సెట్ చేంజ్ అయ్యి సో ఈ పర్సన్ ఇప్పుడు జెన్యున్గా తయారయ్యారనమాట. ప్రాక్టికల్లో లేరు. ఇంకా ఎప్పటికీ ఏ అబద్ధాలు ఆడకూడదు. జెన్యున్గా మీ నుంచి మీ పర్సన్ చాలా విషయాలు నేర్చుకున్నారనమాట. మీ జెన్యున్గా ఉంటే యూనివర్స్ మనకి ఎలా సపోర్ట్ చేస్తుంది, ఎంత మంచి జరుగుద్ది. జెన్యున్గా లేకపోతే ఏ విషయాల్లోనైనా సరే, ఒక రిలేషన్ అనే కాదు, ఏ విషయాల్లోనైనా సరే మీరు అన్నిటిలో ఫస్టే. ఏంటంటే అందంలో ఫస్ట్, అందంలో బాగుంటారు, అందంగా ఫైనాన్షియల్గా బాగుంటారు, మీ జాబ్ పర్పస్, మీ జాబ్ దృష్ట్యా మీరు చాలా బాగుంటారు, మీ వర్క్ దృష్ట్యా మీరు చాలా బాగుంటారు, అన్ని విషయాల్లో వెల్ అండ్ గుడ్. మీరు మీ మీరే టాప్ అన్నట్టుగా, మీరే ఒక స్టార్ అన్నట్టుగా మీ పర్సన్ చూస్తున్నారనమాట. సో మీరు కూడా నిజంగానే ఒక మంచి లెవెల్ ఆఫ్ పర్సన్ అనగా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎంత ఉన్నా ఈ పర్సన్కి సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో ఒక లోటు. అసలు ఇవన్నీ ఉన్నా ఇవి నాకు ఉన్నట్టే కాదు. మీరు మీరనే వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో ఉంటే ఈ పర్సన్కి అన్నీ ఉన్నట్టే అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. సో ఈ పర్స ఈ పర్సన్కి ఇప్పుడు అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలామంది ఈ పర్సన్ చుట్టూ ఉన్నారు. బట్ ఇది అంటే పాస్ట్లో లాగా ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఉండి ఉంటే ఈ ఆప్షన్స్ అన్నీ, అంటే ఎవరైతే ఈ పర్సన్ చుట్టూ ఉన్నారో వాళ్ళ మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి ప్రాక్టికల్గా ఒక గేమ్ ప్లే చేసేసి వచ్చేస్తూ ఉండేవారనమాట. ఎవరి లైఫ్లో అయినా సరే ఇలా ప్రాక్టికల్గా వెళ్ళటం, ఒక గేమ్ ప్లే చేసేయడం, అలాగా కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నట్టు నటించేయటం, వచ్చేయటం ఈ పర్సన్కి ఫాస్ట్లో చాలా అలవాటు అనమాట. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీ నుండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిన తర్వాత యూనివర్స్ ఇచ్చిన పనిష్మెంట్తో ఇలాంటివన్నీ ఈ పర్సన్ ఇప్పుడు మానేశారనే ఈ రీడింగ్లో తెలుస్తుంది. ఒక జెన్యూన్ పర్సన్గా మా చేంజ్ అయ్యారు అనేది ఈ రీడింగ్లో మనకి తెలుస్తుందన్నమాట. సో అదర్ ఆప్షన్స్ ఉన్నా, ఈ పర్సన్ చుట్టూ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఆ ఆప్షన్స్ అనేవి ఈ పర్సన్ చూడటం లేదు. ఇప్పుడు ప్రెజెంట్ తన గోల్ ఏంటంటే, మీ పర్సన్ గోల్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి. సో మీ లైఫ్లోకి రావటానికి ట్రై చేసినా మీరు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. సో ఎలా అనేది ఈ person thinking daily day and night వర్క్లో ఉన్న మీ ధ్యాసే, పడుకున్నా కూడా బాధపడుతూ ఏడవటం అనమాట. ఏంటి, అనవసరంగా ఒక మంచి పర్సన్ని నేను మిస్ అయిపోయాను, దేవుడు అంటే యూనివర్స్ నా కోసం పంపించిన పర్సన్ని నేను మోసం చేసి ఇలాగా వద్దనుకున్నానే, ఇప్పుడు అలాగా ఆ పర్సన్ నా లైఫ్లో లేకపోతే నాకు ఏది నా జీవితంలో లేనట్టే అని చెప్పేసి ఈ పర్సన్ ఏడవటం, బాధపడటం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంకా ఏంటంటే ఈ పర్సన్ ఒక థింకింగ్ చేయటం అనమాట. ఏంటంటే మీ లైఫ్లోకి మీరు ఎందుకు స్ట్రాంగ్గా ఉన్నారు, మీ లైఫ్లోకి వేరే పర్సన్ ఎవరైనా వచ్చేసి ఉంటారా, ఈ పర్సన్కి చాలా ఒక పొసెసివ్నెస్ అనమాట. ఎవరు రాకూడదు మీ లైఫ్లోకంటూ. ఈ పర్సన్ అయితే ప్రతి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు, మీరు మాత్రం ఈ పర్సన్నే పట్టుకుని ఈ పర్సన్ లైఫ్లోనే ఉండిపోవాలి. ఈ పర్సన్తోనే ఉండి ఈ పర్సన్ ఏమి బాధలు పెట్టినా కూడా అలానే బాధలు పడుతూ ఉండాలి. ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని బాధ పెడుతూ ప్రతి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయి తొంగి చూసి వచ్చేస్తూ ఉంటారనమాట. అంటే ఈ అందరూ అంటే ఒక రిలేషన్ అనేది లేదు ఈ పర్సన్కి. ఎవరైతే ఇతని చుట్టూ ఆప్షనల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో అందరిలోకి వెళ్ళిపోయి గేమ్ ప్లే చేసేస్తారు. ఈ పర్సన్ ఉద్దే ఈ ప్రాక్టికల్గా ఇప్పటి వరకు ఒక డ్రామా ప్లే చేశారనమాట. సో యూనివర్స్ ఇచ్చిన పనిష్మెంట్తో ఈ పర్సన్ ఒక జెన్యున్ పర్సన్గా మారిపోవటం వల్ల ఈ పర్సన్కి ఇప్పుడు జెన్యూనిటీ అంటే ఏంటి, జెన్యున్గా ఉన్న వాళ్ళ లవ్ ఎలా ఉంటుంది, ప్రాక్టికల్గా ఉంటే ఎలా ఉంటుంది, ఒక రిలేషన్లో జెన్యున్గా ఉన్న పర్సన్ని ఏడిపించి బాధ పెడితే ఎంత కర్మని అనుభవిస్తాము, అనేది ఈ పర్సన్ చాలా తెలుసుకున్నారనమాట. ఒక పర్సన్ జెన్యూన్గా ఉంటే వాళ్ళకి యూనివర్స్ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనేది కూడా ఈ పర్సన్ చాలా బాగా బిలీవ్ చేస్తున్నారనమాట. ఎప్పుడూ నమ్మని దేవుడు అంటే ఒక నమ్మకం లేని వ్యక్తి మీ పర్సన్. సో ఇప్పుడు బిలీవ్ చేస్తున్నారనమాట, యూనివర్స్ నాకు ఇందుకే ఒక జెన్యూన్ పర్సన్ని మోసం చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళటం వల్లనే నేను ఇంత కర్మ అనుభవించాను. సో రియలైజ్ అయ్యారనమాట. తన తప్పును తను దిద్దుకుని మళ్ళీ మీ లైఫ్లోకి జెన్యూన్ పర్సన్గా మీ లైఫ్లో మీరు ఏదైతే ప్రేమ ఆప్యాయత చూపించారో ఆ పర్సన్ పైన మీకు తను ఏమీ స్వార్థం లేకుండా మీ నుండి ఏమీ ఆశించకుండా మళ్ళీ మీకు మీ లైఫ్లోకి వచ్చి తను రీయూనియన్ చేసుకుని మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రేమ ఆప్యాయత అనేది మీకు చూపించాలనేది ఈ పర్సన్ ఉద్దేశం అన్నమాట. సో స్ట్రాంగ్ అయిపోయారు. ఇప్పుడు చూస్తే అలా మారి వచ్చిన వ్యక్తి మీ లైఫ్లోకి వద్దాం అనుకునేసరికి మీరు స్ట్రాంగ్గా తయారైపోయి కనిపించటం అనేది చూశారు. సో ఇలా బాధపడటం, ఏడవటం జరుగుతుంది. మీరు వేరే పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసి ఉండవచ్చు. సో నేను ఒక మంచి జెన్యున్ పర్సన్ని మిస్ అయిపోయాను, నాకు ఇలాంటి ఛాన్స్ మళ్ళా లైఫ్లో రాకపోవచ్చు. అంటే ఎవరైనా సరే వీళ్ళు కాకపోతే ఇంకొకరు, మీరు కాకపోతే ఇంకొకరు, ఆ పర్సన్కి మీకు ఆ పర్సన్కి ఇంకొకరు అంటే మీకు కూడా ఈ పర్సన్ కాకపోతే ఇంకొకరు అనుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మీ బాండింగ్, మీ రిలేషన్ బాండింగ్ అనేది మంచిగా ఉన్నది. అండ్ మీరేంటంటే ఒక జెన్యున్ పర్సన్ అనమాట. సో మీ పర్సన్ ఏంటంటే ఒక వ్యక్తిలో అన్ని క్వాలిటీస్, అంటే ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క ఉంటుంది కదా, అలా కాకుండా మీలో చాలా క్వాలిటీస్ మిళితమై ఉండటం ఈ పర్సన్కి చాలా నచ్చిందనమాట. మీరు అందంగా ఉంటారు, ఒక తెలివైన పర్సను, మీ అలాగా అన్ని క్వాలిటీస్, కొన్ని కొన్ని క్వాలిటీస్ అన్నీ మీలో చూశారు కాబట్టి మీరంటే చాలా ఈ ఈ పర్సన్కి ఇప్పుడు వదులుకోలేని స్థితిలో అయిపోయారు. అదే కాకుండా ఈ రీడింగ్ బట్టి ఏం తెలుస్తుందంటే మీది ఒక సోల్మేట్ బంధం అనమాట. మీ బంధం అనేది ఒక సోల్మేట్ బంధం. మీరు మీ పర్సన్ నుంచి ఎంత దూరం వెళ్ళి వద్దు, ఇంకా స్ట్రాంగ్గా తయారైపోదాం, ఈ రిలేషన్ వద్దు మనకి అనుకున్నా సరే మీ కర్మ ఎంతవరకు ఈ పర్సన్తో మీరు ఉండాలి అని రాసిపెట్టి ఉందో అంతవరకు మీరు ఈ పర్సన్తో ఉండొద్దు అని మీ మైండ్ని డిసైడ్ చేసుకున్నా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ చేస్తారు. సో ఈ పర్సన్ కూడా ఎంత ఎంతమంది జీవితాల్లోకి ఎన్ని లైఫ్ల్లోకి వెళ్ళిపోయి మూవ్ ఆన్ అయిపోయి మేము ఈ జీవితంలో నుండి ఎటు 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 ఎంత దూరం తిరిగి వచ్చినా మళ్ళీ మీ లైఫ్లోకి అనేది లాస్ట్న మీ లైఫ్లోకి అనేది రావాలి. ఎందుకంటే మీ బంధం సోల్మేట్ బంధం కాబట్టి మీ పర్సన్ మీతో ఇంకా రుణపడి ఉన్న అంటే ఫాస్ట్ అంటే ఫాస్ట్లో రుణపడి ఉన్న బంధం ఏదైతే ఉందో, రుణపడి ఉన్న కర్మ ఏదైతే ఉందో అది అంత పూర్తయ్యే వరకు మీ లైఫ్లో ఈ పర్సన్ అనేవాళ్ళు ఉంటారనేది ఈ రీడింగ్ని బట్టి తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడు మీకు అంటే ఈ పర్సన్ ఈ మీ లైఫ్లో వేరే పర్సన్ అనేవాళ్ళు ఎవ్వరు ఎప్పటికీ రాకూడదు. అంటే ఈ పర్సన్ మైండ్ సెట్ ఇలా అయిపోయిందనమాట. ఇప్పుడు జెన్యున్గా పర్సన్ తయారయ్యి మీరు కూడా జెన్యున్గా ఉన్నారు కదా, సేమ్ అలాగే కావాలి ఈ పర్సన్కి మీరు. ఇంకా మీ పర్సన్ దృష్ట్యా మీరు ఫస్ట్లో ఎలా ఉన్నారో మీ రిలేషన్లో అలానే మీరు మీ పర్సన్కి కావాలి. మీరంటూ ఎవరితోనూ మాట్లాడకూడదు, ఎవరితోనూ ఎవరి లైఫ్లోకి యాక్సెప్ట్ చేయకూడదు మేము మీరు. ఆ పర్సన్ ఇంకా ఇప్పుడు జెన్యున్గా మారిపోయారు కాబట్టి మీరు అలానే కావాలి. మీరు ఎవరిని ఇంకా యాక్సెప్ట్ చేయకూడదు లైఫ్లోకి. ఈ పర్సన్నే మీ లైఫ్లో ఉండాలి అనేది ఈ పర్సన్ యొక్క ఉద్దేశం అన్నమాట. ఒకవేళ మీరు స్ట్రాంగ్గా అయిపోయారు అంటే మీ లైఫ్లోకి ఈ పర్సన్ ఇలాగా ప్రాక్టికల్ అని తెలిసిపోయింది కాబట్టి, ఈ అంటే ఈ పర్సన్ యొక్క నిజ రూపాలు అనేవి మీరు చూసేశారు కాబట్టి, సో ఇంకా మీరు ఈ పర్సన్ని వద్దనుకుని వేరే పర్సన్ మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేశారేమో అని ఈ పర్సన్ ప్రతిరోజు వర్క్లో ఉన్న నైట్లో అయినా సరే నిద్రపోకుండా బాధపడుతూ ఒక చిన్న పిల్లవాడిలాగా ఏడ్చేస్తూ చాలా బాధపడుతూ యూనివర్స్ని కూడా ఏంటంటే ప్రే చేసి అడుక్కుంటున్నారనమాట. అంటే అడుక్కుంటామంటే అలా అనకూడదు అనుకోండి, సో నాకు ఇలా వచ్చేసింది. ఏంటంటే యూనివర్స్ని కూడా చాలా మొరపెట్టినట్టు అలాగా తిన్న బాధ తీర్చమని, ఆ వేదన తీర్చమని పాపం అనేది యూనివర్స్కి కూడా చెప్పుకుంటున్నారనేది ఇక్కడ తెలుస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే ఒక ఈ ఆందోళన అనేది ఫస్ట్ తీరిపోవాలి. అంటే ఏంటంటే చేచేస్తున్నారు మిమ్మల్ని, డైలీ మిమ్మల్ని మీరు ఏంటి ఎలా అనేది మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ అలాగా చేస్తూ మిమ్మల్ని మీ విషయాలు అనేవి తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట. మీరు అనేది మీరు సెల్ఫ్లో చేసుకుంటూ మీ కెరియర్పై ఫోకస్ చేసే చేస్తూ మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు. సో ఏంటంటే మీరు మీ లైఫ్లో ఎవ్వరూ లేరు అనే విషయం ఈ పర్సన్కి ఫస్ట్ తెలియాలన్నమాట. ఇది ఆలోచన అనమాట. మీ లైఫ్కి మీ లైఫ్లో ఎవరిని ఎవరు ఇంకా ఎంటర్ అవ్వలేదు, ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు అనే విషయం ఈ పర్సన్కి తెలిస్తే ఈ పర్సన్ బాధపడటం ఏడవటం అనేది కొంచెం ఆపేయచ్చు అనమాట. ఈ పర్సన్ తెలుసుకోవటానికి, ఈ విషయం తెలుసుకోవటానికి ట్రై చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఒక ఏంటంటే ఇంకా ఈ పర్సన్ అనేవాళ్ళు జెన్యున్గా నిజంగానే ఒక రియలైజేషన్ అనేది ఈ లైఫ్లో, ఈ పర్సన్ లైఫ్లో కలిగింది. అండ్ మిమ్మల్ని మీ జెన్యున్గా లవ్, మీ ఎలా లవ్ చేశారు, మీరు మీ రిలేషన్ జెన్యున్గా ఎలా ఉన్నారు, ఈ పర్సన్ జెన్యున్గా ఎలా చూశారు అనేది ఈ పర్సన్ ఒక అండర్స్టాండ్ అనేది చేసుకున్నారనమాట మిమ్మల్ని. సో ఇంకా లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి, ఉంటే మీతోనే ఉండాలి లైఫ్ లాంగ్, మీరే ఒక లైఫ్ పార్ట్నర్ తనకి అనేది తన ఉద్దేశం, తన గోల్ కూడా ఇప్పుడు ఏంటంటే తను ఒక ఏంటంటే ఏట్లో అయినా చూస్తాం గోల్ రీచ్ అయ్యారా లేదని. తను ఈ పర్సన్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మీ లైఫ్లోకి రావాలి, మీరే తన లైఫ్లో ఉండాలి, ఇంకా ఎవ్వరూ ఉండకూడదు. తన లైఫ్ ఇంకా లైఫ్ లాంగ్ మీతో మిమ్మల్ని హ్యాపీగా ఉంచటమే తన ఉద్దేశం కింద తను ఇలా ఈ ఆప్షన్ రీయూనియన్ ఈ ఈ ఆప్ ఏంటంటే ఎలా చెప్పాలి, ఇంకా రీయూనియన్ చేయటం, మీరు యాక్సెప్ట్ చేసేసి తన లైఫ్లోకి ఎప్పుడు రాణిస్తారా అనేది వెయిట్ చేస్తూ, ఈ మీ లైఫ్లో ఎవ్వరు ఉన్నారా అనేది ఎవరు లేరనే విషయం ఈ పర్సన్ తెలుసుకుంటే ఈ ఈ పర్సన్ హ్యాపీ ఫీల్ అయిపోతారనమాట. ఈ రీడింగ్లో అంతా ఏంటంటే మీరు స్ట్రాంగ్ అయిపోవటం ఈ పర్సన్ తట్టుకోలేకుండా ఏడ్చేస్తున్నారు. ఎందుకు స్ట్రాంగ్ అయ్యారు అని అంటే ఈ వేరే పర్సన్ని చూజ్ చేసుకుని ఉంటారు. సో మనం ఈ పర్సన్ అనేవాళ్ళు స్ట్రాంగ్ అయిపోయారు అనేది మీ పర్సన్ అను థింక్ చేస్తున్నారనమాట. సో ఇదంతా రాంగు, ఎవరు మీ లైఫ్లో లేరు, ఈ పర్సన్నే మీరు రీయూనియన్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేస్తారు అని పర్సన్ తెలుసుకున్న రోజున ఈ పర్స్ ఈ పర్సన్ అనేవాళ్ళు హ్యాపీగా మీ లైఫ్లోకి వస్తారనేది తెలుస్తుంది. ఈ రీడింగ్ని బట్టి చూస్తే ఈ పర్సన్ బాధపడటం ఏడవటం అనేది మీరు స్ట్రాంగ్గా తయారైపోవటం చూసే ఈ పర్సన్ పదే పదే పాపం బాధపడుతూ చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నారనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. మీ బంధం విడదీరానిది అనేది నిజంగా ఈ సోల్మేట్ బంధం కాబట్టి మీ కర్మ ఎంతవరకు ఉందో, మీరు ఎంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయినా సరే మీరు ఆ పర్సన్ ఇంకా మీ లైఫ్లోకి జెన్యున్గా నేను అయి మారిపోయాను అని చెప్పినా కూడా రానివ్వకూడదని మీరు ఎంత ఫిక్స్ అయిపోయినా కూడా మీరు ఈ పర్సన్ను వచ్చి మిమ్మల్ని ఇంకొకటి మ్యానిపులేట్ చేసేసి మీ లైఫ్లోకి వచ్చేయగల కెపాసిటీ ఉన్న పర్సన్ మీ పర్సన్. సో ఇంకా ఎలాంటివి ఉపయోగించకూడదు. ఈ పర్సన్ రియలైజేషన్ ఏంటంటే ఇలాంటి మ్యానిపులేషన్స్ ఇంకా ఉపయోగించకూడదు, జెన్యున్గానే మీ లైఫ్లోకి రావాలి. మిమ్మల్ని మీరు జెన్యున్గానే ఆ పర్సన్ని చూసి ఒప్పుకోవాలి, రియూనియన్ చేస్తే ఒప్పుకోవాలనేది ఈ పర్సన్ ఆలోచన అనమాట. ఇంకా ఎప్పుడు కూడా మ్యానిపులేషన్ చేయటం కానీ మోసాలు అలా ప్రాక్టికల్గా ఉండటం కానీ అలాంటివి ఏమీ చేయకూడదని డిసైడ్ అయిపోయారనమాట ఈ పర్సన్. సో జెన్యున్గానే నిజంగానే ఈ పర్సన్ చేంజ్ అయిపోయారు. సో ఈ పర్సన్ అనేవాళ్ళు జెన్యున్గా చేంజ్ అయిపోయారనేది ఈ రీడింగ్ని బట్టి తెలుస్తుందన్నమాట. మీ కర్మ ఎంతవరకు ఉందో అంతవరకు మీరు కలిసి మీ రిలేషన్ అనేది కొనసాగిస్తారనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో ఈ రీడింగ్ ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్గా తీసుకోండి. అండ్ జనరల్ రీడింగ్ కాబట్టి అన్ని పాయింట్స్ అందరికీ కనెక్ట్ అవుతాయని చెప్పలేము. సో ఎవరికి ఏ పాయింట్స్ కనెక్ట్ అయితే ఆ పాయింట్స్గా తీసుకోండి. ఈ ప్రతి ఒక్కళ్ళు ఇది నా రీడింగే అని తీసుకుని మనసు నొప్పించుకుని బాధపడకండి.
ఏంటంటే కొంతమంది ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అవ్వచ్చు, కొంతమంది ఎనర్జీస్ కనెక్ట్ కాకపోవచ్చు. సో ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్గా తీసుకోండి, హ్యాపీగా ఉండండి. ఎవరు కూడా మనసు నొప్పించుకుని బాధపడకండి. సో ఈ రీడింగ్ని ఇంతటితో వదిలేస్తున్నాను. మన రీడింగ్ కన్నా మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. ఓం నమః శివాయ.